హలో, హాయ్, నమస్తే. అందరూ బాగున్నారండి? నేను చాలా బాగున్నాను. ఈరోజు నేను మీ ముందుకు ఒక రెసిపీతో వచ్చేసాను. బియ్యం పిండితో సేమియాలు, కొబ్బరి పాలు పాయసం. ముందుగా పాన్ పెట్టుకొని వాటర్ పోసుకున్నానండి. ఒక కప్పు బియ్యం పిండికి ఒక కప్పు వాటర్ వేయాలండి. ఒక కప్పు వాటర్ వేసుకున్నాను. వాటర్ మరిగిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఆ నెయ్యి వేసుకోవడం వల్ల మనం పిండి ఉక్కిస్తాం కదా, అది సేమియాల్లో చేసే ముందు ఒకదానికొకటి అంటుకోదనమాట. సాల్ట్ కూడా వేసుకున్నానండి, కొంచెం వేసుకున్నాను సాల్ట్ సరిపడంత. ఆ వాటర్ మరిగిపోతుంది చూడండి. మరిగిపోయిన వాటర్లో ఈ బియ్యపిండి, కప్పు బియ్యపిండి వేసేయాలండి. వేస్తూ కలుపుతూ ఉండాలి, ఉండలు లేకుండా కలిపేయాలండి. సాఫ్ట్గా కలిపేసుకోవాలి, ఉండలు లేకుండా. ఉక్కిపోతుంది కదండి, అట్లా కలిపేసినామంటే బియ్య పిండి వేసేసినాక వాటర్లో కలిసిపోయి ఉక్కిస్తారంటారు కదండి, ఉక్కిస్తున్నట్టు అయిపోతుంది. తర్వాత అది చల్లారినాక, కొంచెం వేడివేడిది మనం తాకలేము కదా, పక్కన పెట్టుకొని కొంచెం చల్లారినాక, కొద్దిగా చల్లారినాక కలిపేసుకోవాలండి. సాఫ్ట్గా స్మూత్గా వచ్చేటట్టు చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, మంచిగా కలిపేస్తే అట్లా స్మూత్గా అయిపోతుంది. ఆ పిండిని జంతికలు ప్రెస్ చేస్తారు కదండి, అందులో ఆ గన్లో పెట్టుకుంటున్నానండి. ఆ పిండి జంతికలు చేసే దాంట్లో పెట్టేసి జంతికలు ప్రెస్ చేసే గన్లో పెట్టేసుకుంటే మంచిగా ఇలా మనకు సేమియాలు ఎలా కావాలో అలా వచ్చేస్తాయి అనమాట. సన్న చిన్న చిన్న హోల్స్ ఉంటాయి కదండి, అలాంటి జల్లెడి దాన్ని అందులో పెట్టుకున్నాను. అందులో ఆ గన్లో పెట్టుకుంటే అది మనకి ఏ సైజు ఏ పెట్టుకోవాలో అలా ఉంటుంది కదండి, అలాంటి. ముందుగా ఇడ్లీ పాత్ర పెట్టుకున్నానండి బాయిల్ చేసుకోవడానికి. ప్లేట్ ఉంటుంది కదండి, ఆ వాటర్ ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఆ ప్లేట్ అందులో పెట్టాను. ఇవి సేమియాలన్నింటినీ అందులో వేసుకుంటున్నాను. అలా మొత్తం ప్లేట్లో వేసేసుకున్న తర్వాత అది స్టవ్ మీద పెట్టి ఒక 3 or 4 minutes boil చేస్తే చాలండి, లైట్గా. అంటే ఏమన్నా ఇందాక మనం కొంచెం ఏదైనా ఉడకంది ఉంటే మంచిగా ఉడుకుతుంది, అంటూ కరిగిపోకుండా ఉంటుందని చెప్పి పాలలో వేయగానే కరిగిపోకుండా ఉంటుందని బాయిల్ చేస్తున్నానండి. అలా బాయిల్ అయిపోయిన తర్వాత కొంచెం చల్లారనివ్వాలి. కొబ్బరి పాలు తీసుకోవాలండి. ఒక కప్పు కొబ్బరి తీసుకున్నానండి. ఒక కప్పుతో కొబ్బరి పాలు చిక్కగా తీసుకోవాలండి. పాలు బాగా పలచగా వద్దు, కొంచెం వాటర్ పోసి చిక్కగా తీసుకోవాలి. కొన్ని పాలు మరిగిచ్చానండి, దానిలో కొబ్బరి పాలు కూడా వేసేసి కొంచెం ఒక్క సెకండ్ అనమాట అట్లా మరగనిచ్చి తీసేసానండి. వేరే బౌల్లో తీసుకున్నాను. ఆ ఉడికిచ్చిన సేమియాలు ఉన్నాయి కదండి, అందులో వేసేస్తున్నాను అనమాట. వేసేసాను. తర్వాత కొంచెం ఒక 5 స్పూన్స్ బెల్లం పొడినండి, 5 స్పూన్స్ తీసుకున్నాను. కొంచెం కరగబెట్టాను అనమాట. కొంచెం ఒక స్పూన్ వాటర్ వేసి కరగబెట్టాను, అట్లా వచ్చింది. అది అందులో వేసి కలిపేసుకున్నాను అనమాట. బెల్లం అయితే కొంచెం హెల్దీ కదండి, షుగర్ కూడా వేసుకోవచ్చు, మనకి ఏది కావాలంటే అది. నేను బెల్లం వేసుకున్నాను. బాదం జీడిపప్పు వేసి గార్నిష్ చేశాను. టుడే my recipe ready అండి. బియ్యం పిండి సేమియా కొబ్బరి పాలతో పాయసం. Thank you, thank you so much. Please subscribe, like and share.